అసెంబ్లీలో ప్రతిపక్ష హోదాపై స్పీకర్కు మాజీ సీఎం జగన్ రాసిన లేఖపై టీడీపీ నేతలు మండిపడుతున్నారు. శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి payyavula keshav ఘాటుగా కౌంటర్ ఇచ్చారు. జగన్ వైసీపీ ఫ్లోర్ లీడర్ మాత్రమే అని ప్రతిపక్ష నేత కాదన్నారు. జగన్కు ప్రతిపక్ష హోదా మేము కాదు, ప్రజలే ఇవ్వలేదని విమర్శించారు. ఈ లేఖ రాయాలని మీకు ఎవరు సలహా ఇచ్చారో అర్థం కావడం లేదన్న ఆయన ఇప్పుడైనా మంచి సలహాదారుని పెట్టుకుంటే బాగుంటుంది అంటూ ఎద్దేవా చేశారు. జగన్ రూల్స్ బుక్ చదువుకోవాలని సూచించారు. ప్రజా తీర్పును జగన్ జీర్ణించుకోలేకపోతున్నారంటూ పేర్కొన్నారు.
ప్రధాన ప్రతిపక్ష హోదా ఇవ్వకుండా అన్ని పార్టీలు ఏదో ఆలోచన చేస్తున్నాయన్న భావన నాకు కలుగుతోంది అని. జగన్మోహన్ రెడ్డి గారు, పార్టీలు ప్రతిపక్ష హోదాలు ఇవ్వవండి. మీరు అధికారంలో ఉంటారా, ప్రతిపక్షంలో ఉంటారా, ప్రతిపక్ష హోదా కూడా లేకుండా ఇవ్వాలని తీర్పునిచ్చేటువంటిది ప్రజలు. ఈ రాష్ట్ర ప్రజానీకం మీకు ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వకూడదు అని నిర్ణయం తీసుకుని తీర్పునిచ్చారు. దాన్ని మీరు యాక్సెప్ట్ చేయండి. ఎస్, బాధాకరమైనటువంటి అంశం. అందుకనే మేము ఎక్కడ కూడా మీరు శాసనసభలోకి వచ్చినా పోయినా కూడా మేమేం మాట్లాడలే, చాలా హుందాగా వ్యవహరించాం. గతంలో చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటిసారి మాట్లాడే ప్రయత్నం చేస్తే ఒకసారి శాసనసభ వీడియోలు తెప్పించుకుని చూడండి, మీరు ఎంత హెకిల్ చేసేటువంటి ప్రయత్నం చేశారు. మీరు యాక్సెప్ట్ చేయండి, ప్రజల తీర్పు మీకు ప్రతిపక్ష హోదా ఇవ్వకూడదు అనేటువంటిది ఇచ్చారు. నాకు ప్రధాన ప్రతిపక్ష హోదా ఇవ్వకుండా.